Mega princess Niharika వెండితెరపై వేసిన తొలి అడుగు నిరాశని మిగిల్చింది. నాగశౌర్యతో కలిసి చేసిన ఒక మనసు మూవీ సినీ ప్రముఖుల ప్రశంసలు అందుకున్న బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దీంతో ఆమె తర్వాతి అడుగుపై ఆలోచనలో పడింది. కొన్ని నెలలుగా స్క్రిప్ట్ చదవడంలోనే మునిగిపోయిన ఆమెకు ఒక కథ నచ్చిందని సమాచారం. స్కిన్ షో కాకుండా నటనకు ఎక్కువగా ప్రాధాన్యం ఉండే స్టోరీ కావడంతో దానికి ఓకే చెప్పినట్లు ఫిలిం నగర్ వాసులు చెప్పుకుంటున్నారు. ప్రేమ్ ఇష్క్ కాదల్ ఫేమ్ పవన్ సాదినేని దర్శకత్వం వహించనున్న ఈ చిత్రంలో నారా రోహిత్ హీరోగా నటించనున్నారు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలో వెలువడనుంది. ప్రస్తుతం తమిళంలో విజయ్ సేతుపతి చిత్రంతో బిజీగా ఉన్న నిహారిక ఆ షూటింగ్ పూర్తి కాగానే తెలుగులో రీలాంచ్ సినిమా పనిలో పడుతుందట. నారా రోహిత్ సినిమాలు రొటీన్కి విభిన్నంగా ఉంటాయి. ఈ లెక్కన చూస్తే నిహారిక రెండో మూవీ డిఫరెంట్గా ఉండబోతోందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.